Hi friends, welcome to my channel S M daily vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి యూస్ఫుల్ ఐడియా, యూస్ఫుల్ వీడియో తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే foldable glass అన్నమాట. ఇది చాలా మీషోలో ట్రెండ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది జర్నీ చేసే వాళ్ళకి, ట్రావెలింగ్ చేసే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అదిగాక టీ కాఫీ అలవాటు ఉండే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అలా మూత తీసుకొని దాన్ని ఫోల్డ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, అది చక్కగా తీసుకుంటే ఒక గ్లాస్ లాగా వస్తుంది. చూడండి, ఓపెన్ చేస్తున్నారు. మూత తీసి అలా లాగంగానే గ్లాస్ లాగా వస్తుంది ఫ్రెండ్స్. అండ్ చక్కగా మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు టీ షాపుల్లో ఆగుతాం కదా, అప్పుడు వాళ్ళు ఇచ్చే గ్లాసులు నీట్గా ఉండవు కదా, మనకంటూ ఒక గ్లాస్ ఉంటుంది. ఇలాగా కమ్మ చక్కగా తాగొచ్చు. అలా ఫోల్డ్ చేసుకొని చక్కగా కీచైన్ లాగా కూడా తగిలించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.